అందరికీ నమస్కారం. ఈరోజు మనము రెవెన్యూ డిపార్ట్మెంట్లోని మీ సేవా సర్వీసెస్ నందు small and marginal farmer certificate గురించి తెలుసుకుందాము. ఈ సర్టిఫికెట్ ఎవరికి ఇస్తారు, ఎందుకు ఈ సర్టిఫికెట్ ఉపయోగపడుతుంది అనేది మనము ఈ సర్వీస్ ద్వారా చూద్దాము. రైతులందరూ కూడా మనకి మూడు కేటగిరీస్గా డివైడ్ చేయడం జరిగింది. చిన్న రైతులు, సన్నకారు రైతులు, తర్వాత ఎక్కువ ల్యాండ్ లార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని భారీ లేదా పెద్ద రైతులు అని చెప్పడం జరుగుతుంది. మనం దీనిలో చూసినట్లయితే ఈ సర్వీస్కి వెళ్లే ముందు దయచేసి అందరూ కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే మేము చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్ రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరడం అనేది. ఈ small and marginal farmer certificate అనేది మనకి రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇస్తున్న స్కీమ్స్లో Ysr Jalakala Scheme కొరకు ఈ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. మరియు దీంతోపాటు గవర్నమెంట్ ఇస్తున్న ఇన్పుట్ సబ్సిడీ కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, క్రాప్ లోన్స్ కానీ small and marginal farmer certificate అనేది ఉపయోగపడుతుంది. దీనిలో మనం చూసినట్లయితే మార్జినల్ farmer అని ఎవరిని అంటారు, స్మాల్ farmer అని ఎవరిని అంటారు? ఎవరైతే 2.5 ఎకరాలు లోపు ఉంటారో, 2.5 ఎకరాల లోపు పంట పండిస్తారో, అది ఓనర్ కావచ్చు, టెనెంట్ కావచ్చు, అండ్ షేర్ క్రాప్ కావచ్చు. అగ్రికల్చర్ ల్యాండ్ 1 హెక్టార్ లేదా 1 హెక్టారు లేదా 2.5 ఎకరాలు పండించే రైతులని మార్జినల్ farmer రైతు అంటారు. మరి స్మాల్ farmer రైతుని ఎవరిని అంటారు? చిన్న రైతులు అంటే 5 ఎకరాల లోపు ఉన్న రైతుల్ని, అంటే 2 హెక్టార్స్ ఉన్న రైతులందరినీ కూడా, అంటే 2.5 ఎకరాల నుంచి 5 ఎకరాల మధ్యలో ఉన్న పొలం సాగు చేస్తున్న రైతులందరినీ కూడా ఓనర్స్ కావచ్చు, టెనెంట్స్ కావచ్చు, 2.5 ఎకరాల నుంచి 5 ఎకరాలు సాగు చేస్తున్న రైతులందరినీ కూడా స్మాల్ ఫార్మర్స్ అంటారు. మనం ఈ సర్వీస్ అప్లై చేయాలి అంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? మనకి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినప్పుడు అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్తో పాటు పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ లేదా టైటిల్ డీడ్ 1B లేదా రిజిస్టర్ are sale డీడ్కి సంబంధించిన ఆ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్లో పట్టదారు పాస్బుక్ కానివ్వండి, టైటిల్ డీడ్ కానివ్వండి, 1B extract copy కానివ్వండి, లేదా సేల్ డీడ్కి సంబంధించిన రిజిస్టర్ డాక్యుమెంట్స్ ఏదైనా సరే సరిపోతుంది. దీంతోపాటు ఒకవేళ టెనెంట్ రైతులు అన్నట్లయితే వాళ్ళు ఓనర్స్ దగ్గర నుంచి ఎవరిదైతే పొలం చేస్తున్నారో పొలం చేస్తున్న రైతుల దగ్గర నుంచి ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఫాము సబ్మిట్ చేయాలి. ఈ మూడు ఫామ్స్ కానీ ఉన్నట్లయితే వాళ్ళు small and marginal farmer certificate పొందడానికి అర్హులవుతారు. మనము ఒకసారి చూద్దాము. సర్వీస్లో ఇది grama ward sachivalayam సర్వీస్లో చూసినట్లయితే ఈ సర్వీసు 7 రోజుల్లోపు సచివాలయం సిబ్బంది నుంచి, అంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ నుంచి, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్ గారు 7 రోజుల్లోపు ఇష్యూ చేస్తారు. ఒకసారి ఈ సర్వీస్ ఇవ్వడానికి 7 రోజులు సమయం ఉంటుంది. ఈ సర్వీస్కి వచ్చేపాటికి కేటగిరీ బి సర్వీస్, అంటే గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేయగానే ఆ రిక్వెస్ట్ కన్సర్న్ తహసీల్దార్ గారికి వెళుతుంది. తహసీల్దార్ గారు మీరు అప్లై చేసిన ల్యాండ్ డీటెయిల్స్ ప్రకారము కన్సర్న్ విఆర్ఓ గారు పంపించి విఆర్ఓ గారు ఎంక్వైరీ చేసుకుని 7 రోజుల్లోపు ఆ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్వీస్ కొరకు కలెక్ట్ చేయవలసిన అమౌంట్ చూసినట్లయితే 45 రూపాయలు యూజర్ ఛార్జెస్గా పే చేయవలసి ఉంటుంది. ఈ సర్వీస్ ఇప్పుడు ప్రజెంట్ యాక్టివ్లో ఉంది. అందరూ కూడా జలకళ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి ఈ సర్టిఫికెట్ మెయిన్గా ఉపయోగపడుతుంది. అప్లికేషన్ ఒకసారి చూద్దాము. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వారు లాగిన్లో లాగిన్ అయిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ నందు issue of small and marginal farmer సర్టిఫికెట్ని select చేసుకుంటే అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. దీనిలో చూసినట్లయితే మనము డిఫాల్ట్గా మనకి అప్లికేషన్ నెంబర్ వస్తుంది. లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ సర్వీస్ ఓపెన్ చేసినప్పుడు తర్వాత farmer యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, farmer యొక్క నేము, farmer యొక్క ఫాదర్ ఆర్ హస్బెండ్ నేమ్, వాళ్ళ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, district, mandal, village, door number, land or landmark or locality, pin code, mobile number, ration card number అంటే రైస్ కార్డ్ నెంబర్ ఉన్నట్లయితే రైస్ కార్డ్ నెంబర్. మొదటిగా మనము farmer యొక్క పోస్టల్ అడ్రస్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. వాళ్ళ ఆధార్ కార్డుతో పాటు వాళ్ళ పేరు వివరాలన్నింటినీ కూడా ఎంటర్ చేయాలి. మనకి సెకండ్ పార్ట్లో చూసినట్లయితే రైతు యొక్క ఎక్కడైతే పొలం సాగు చేసుకున్నాడో ఆ పొలం యొక్క ల్యాండ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే రైతు నివసిస్తున్న డిస్ట్రిక్ట్ వేరే ఉండొచ్చు, లేదా మండలం వేరే ఉండొచ్చు. కానీ ఇంతకుముందు స్క్రీన్లో మనం చూసినట్లు పోస్టల్ అడ్రస్ వేరే ఉండొచ్చు. కానీ ల్యాండ్ ఉన్న డీటెయిల్స్ సంబంధించిన ల్యాండ్ ఏ జిల్లాలో ఉంది, ఏ మండలంలో ఉంది, ఏ విలేజ్లో ఉందన్నది ల్యాండ్ డీటెయిల్స్ సంబంధించిన అక్కడ అడ్రస్ డీటెయిల్స్ ఆ సంబంధిత జిల్లాను మరియు మండలము విలేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వీరికి ఉన్న ఖాతా నెంబర్ 1B ఖాతా నెంబరు ఎంటర్ చేయాలి. తర్వాత ఆ ఖాతా నెంబర్లో ఏ సర్వే నెంబర్కి అయితే వీళ్ళు small and marginal farmer certificate enter తీసుకోవాలనుకుంటున్నారో ఆ సర్వే నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. తర్వాత ఇక్కడ ల్యాండ్ టైప్ చూసినట్లయితే మనకి 4 రకాలుగా ఉంటుంది: dry, wet, irrigation dry, not known. Maximum మనము జలకళకు సంబంధించిన బోరు మనము ఇవ్వాలి అంటే, బోర్ పర్మిషన్కి ఇవ్వాలి అంటే తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా dry or wet or irrigated dry ఉంటుంది. అందరికీ కూడా ల్యాండ్ నేచరు తెలుసు కాబట్టి మెట్ట మాగాణి మనకి మన వైపు ఉన్నవన్నీ కూడా ల్యాండ్ టైపు మెట్ట మాగాణి ఉంటుంది. తర్వాత ఇరిగేటెడ్ డ్రై ఉంటుంది. దీని ప్రకారం మనకు అక్కడ ఉన్న ఆప్షన్స్ ప్రకారము రైతు చెప్పిన విధంగా అక్కడ మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్, వారికి అక్కడ ఎంత ల్యాండ్ ఉంది అనేది మనము ఎంటర్ చేస్తారు. తర్వాత ల్యాండ్ యూనిట్స్కి వచ్చేపాటికి ల్యాండ్ యూనిట్స్లో రెండు విధాలుగా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి గుంటాస్ మరియు రెండోది ఏకర్స్. గుంటాస్ అన్నా కూడా మనము అంటే హెక్టార్స్లో మనకి ఆ డేటా అనేది అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. అక్కడ ఉన్న ఆప్షన్ ప్రకారము మనము ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ అనేది వెబ్ ల్యాండ్ ప్రకారం అందరూ కూడా ఎకర్స్లోనే ఎంటర్ చేస్తారు కాబట్టి మీరు కూడా అక్కడ ఏకర్స్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అదే రైతు ఇంకొక సర్వే నెంబర్ కూడా కావాల్సిన డేటాని ఫిల్ చేయాలనుకున్నప్పుడు మనకి ఇక్కడ యాడ్ న్యూ రో అని చెప్పేసి ఆప్షన్ ఉంది. యాడ్ న్యూ రో ఆప్షన్ మీద సెలెక్ట్ చేసి మనము మళ్ళీ అగైన్ డిస్ట్రిక్ట్, మండలు, విలేజ్, ఖాతా number, survey number, land type, extent of land, land units డేటాని ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత అదేవిధంగా ఆ రైతుకి ఎన్ని సర్వే నెంబర్లో పొలం ఉన్నదో అన్ని సర్వే నెంబర్ల యొక్క వివరాలన్నింటిని కూడా మనం అక్కడ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసి ఫైనల్గా ఇన్ఫార్మెంట్ డీటెయిల్స్ అంటే అప్లికేషన్ ఎవరైతే అప్లై చేస్తున్నారో అప్లికెంట్ యొక్క పేరు, వాళ్ళ యొక్క relation with the farmer, applicant యొక్క farmer యొక్క రిలేషన్ ఏంటి, తర్వాత డెలివరీ టైప్ మనకి అన్నీ కూడా డిఫాల్ట్గా మాన్యువలే ఉంటుంది కాబట్టి మాన్యువల్ అనేది డిఫాల్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ informant name, relation with farmer, ఇక్కడ ఎవరైతే అప్లై చేస్తున్నారో అప్లై చేసే వ్యక్తికి రిలేషన్ విత్ farmer తో ఎటువంటి సంబంధం ఉంది, అతను తండ్రా, కొడుక, లేకపోతే ఏ రిలేషన్ ఉందనేది అక్కడ మనము ఆప్షన్ దగ్గర మనము ఆ రిలేషన్ టైప్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఫైనల్గా మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ సర్వీస్కి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అప్లికేషన్ ఫాము స్కాన్ చేసి పెట్టుకుంటాము, పట్టదారు పాస్బుక్, తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ ఉన్నట్లయితే సెల్ఫ్ డిక్లరేషన్, వీటన్నిటిని కూడా స్కాన్ చేసుకుని 3 MB size ఉండే విధంగా చూసుకుని మొత్తం కూడా 3 డాక్యుమెంట్స్ కలిపి 3 MB size ఉండే విధంగా చూసుకుని మనము అప్లికేషన్ స్కాన్ చేసి అప్లోడ్ చేస్తాము. ఇది small and marginal farmer certificate అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఏ విధంగా మనం సబ్మిట్ చేయాలనేది ఈరోజు చూసాము. దయచేసి అందరూ కూడా ఈ Jalakala స్కీమ్కి సంబంధించి రైతులు వచ్చినప్పుడు ఈ సర్వీస్ చేయవలసిందిగా కోరడమైనది. Thank you very much.